విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం పద్మనాభం మండలం రెడ్డిపల్లిలో ఇండిపెండెంట్ అభ్యర్థి నాగోతి నాగమణి గడప గడపకు వెళ్లి మండు టెండలను సైతం లెక్క చేయకుండా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి వార్డులో త్రాగునీరు, పారిశుద్ధ్య సమస్యలతో ప్రజలు సతమతమవుతున్నారని, మంచినీరు సైతం మురికి కాలువలో బిందెలు పెట్టి పట్టుకునే పరిస్థితులు చూశామని, ఇంతకన్నా దీనమైన పరిస్థితి ఉంటుందా అని ప్రశ్నించారు. ప్రజలందరూ గమనించి స్థానికురాలైన నన్ను గెలిపించుకుంటే అందరికీ అందుబాటులో ఉండి గ్రామ వార్డులలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రత్యేక దృష్టి పెట్టి తీరుస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చే ఎన్నికలకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానండి. మరి నాగమణికి ఎమ్మెల్యే ఓటేసి గెలిపించండి. మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నుంచి వస్తున్నాము. వచ్చే ఎలక్షన్లకి భీమిలికి మీ ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానమ్మా. మరి ఎమ్మెల్యేగా నాగమణికి ఓటేసి గెలిపించండి. మీకు రిక్వెస్ట్ చేస్తాను. వస్తాను.
మర్చిపోకండి అమ్మ, నాగమణి గారు ఫోటో చేయించండి, భీమిలి ఎమ్మెల్యే.
తగరపువలస నుంచి వస్తున్నామండి. మధురవాడలో ఉంటాము. వచ్చే ఎలక్షన్లకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానయ్యా. నా పేరు నాగమణి, ఇంటి పేరు నాగోతమ్మ. మరి నాగోతి నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. మీ ఇంటికి వచ్చి మీ ఊరికి రిక్వెస్ట్ చేస్తాను.
ఈ నెలాఖరులో వస్తుంది స్వతంత్ర అభ్యర్థి కదా.
సింబల్ ఈ నెలాఖరికి వస్తుందండి, 29న నామినేషన్ 19న అయింది. 29న వస్తుంది. నేను మళ్ళీ ప్రచారం చేస్తాను. అంతవరకు నా పేరు గుర్తుపెట్టుకోండి. పేరుకి ఎదురుగానే ఓటింగ్ మిషన్లోనే సింబల్ ఉంటుంది. పేరుకి ఎదురుగా ఉంటుంది నాగోతి నాగమణి సింబల్, పేరు అభ్యర్థి పేరు సింబలే ఉంటాయండి ఓటింగ్ మిషన్ ఎలక్ట్రానిక్ ఓటింగ్. సో గుర్తుపెట్టుకోండి అయ్యా. వస్తాను.
నాగమణి.
తగరపువలస నుంచి వస్తున్నామండి. మధురవాడలో ఉంటాము, సొంతూరు తగరపువలస. నా పేరు నాగమణి, ఇంటి పేరు నాగోతమ్మ. మరి నాగోతి నాగమణికి భీమిలి ఎమ్మెల్యేగా, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానండి. మరి నాగోతి నాగమణికి భీమిలి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. మీ ఊరు
తాను పరిచయం చేసుకుంటూ, ప్రజా సమస్యలు తెలుసుకుంటూ పోరాడే అభ్యర్థిగా నాగమణి ఓటు వేసి మనస్ఫూర్తిగా ఎన్నుకోవాలని రానున్న రోజుల్లో ఎమ్మెల్యేగా ఆమెను
మర్చిపోకండి. నమస్తే అండి. బాగున్నారయ్యా? నా పేరు నాగమణి అండి.
ఊరు మధురవాడ నుంచి వస్తున్నాం.
అందరికీ హృదయపూర్వకంగా మనం చేసుకుంటూ.
మర్చిపోక.
నాగమణి, వచ్చే ఎలక్షన్లకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మన నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. మీ ఇళ్ళకి వచ్చి రిక్వెస్ట్ చేస్తాను. మర్చిపోద్దు. పేరు నాగమణి అండి. మరి మధురవాడ నుంచి వస్తున్నాము. మర్చిపోవద్దు, ఎమ్మెల్యేగా నాగమణికి ఓటేసి గెలిపించండి. మీ ఇళ్ళకి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. వచ్చే ఎలక్షన్లకి భీమిలికి నేనేనండి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.
క్యాండిడేట్ మీరేనా?
మరి నా పేరు నాగమణి అండి. మరి మర్చిపోద్దు, నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించాలని మీ ఇళ్ళకి వచ్చి.
ఏంటమ్మా సింబల్ ఇంకా రావాలా?
సింబల్ ఈ నెల సింబల్ 29th వస్తుంది సార్.
వస్తుంది. 29 వస్తున్నాము. మీరు ఎంత చదువుకున్నారు?
చెప్తాను. ఎంబీఏ చేశానండి. Thank you sir. వచ్చే ఎన్నికలకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా భీమిలికి మన ఊరికి పోటీ చేస్తున్నాను. మరి ఎమ్మెల్యేగా నాగమణి ఓటేసి గెలిపించండి. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటాను సార్. మర్చిపోద్దు. ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటాను మేడం. మర్చిపోద్దు. Thank you. వచ్చే ఎలక్షన్లకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను అయ్యా. మరి నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. మీ ఇళ్ళకి వచ్చి రిక్వెస్ట్ చేస్తాను. గుర్తు నెలాఖరికి వస్తుందండి 29న. నేను మళ్ళీ వస్తాను. అంతవరకు మేడం. నా పేరు నాగమణి. వచ్చే ఎలక్షన్లకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నామమ్మా. మరి ఎమ్మెల్యే ఓటు అనేది నాగమణికి గెలిపిస్తారని మీ అందరికీ పరిచయం చేసుకుంటున్నాను. అండి, మర్చిపోద్దు. Thank you.